ఎవరి మీద ఎవరి మీద మన మనసు నిలిపేమనుకోండి, మనకి మనశ్శాంతి కరువు అయిపోయింది. అవునా? కొంతమంది ఉంటారు, ఇతడు నా ప్రాణ స్నేహితుడన్నా అంటారు. అవునా? చివరికి ఆ ప్రాణ స్నేహితుడు ఏం చేస్తాడు? ఏం చేస్తాడు తెలుసా? నమ్మిన వాడినే మోసం చేస్తాడు. మోసం చేసిన తర్వాత ఏమైంది? అన్నా ఎవడన్నా మోసం చేస్తే నేను క్షమించగలిగాను, నేను ఎవడన్నా మోసం చేస్తే తట్టుకునేవానేమో, కానీ అసలు వాడు మోసం చేశాడు చూసావా, నేను అసలుకి తట్టుకోలేనన్నా కదండి. చాలామంది స్త్రీలు కూడా అంతే. అంటే మనసుల మీద మనుషుల మీద మన మనసులు నిలిపితే వారు మనకి మనశ్శాంతిని ఇవ్వలేరు. ఓకే, మనశ్శాంతి కావాలి అంటే వారందరూ ఏం చేయాలంటే యేసయ్య మీద వారి మనసులు నిలపాలి. అవునా? కాబట్టి మీరందరూ కూడా క్రీస్తు మీద మీ మనసులు నిలపండి. దేవుడు అనుగ్రహించే మనశ్శాంతిని మీరందరూ కూడా పొందుకోండి, స్వతంత్రించుకోండి, క్రీస్తు కొరకు బ్రతకండి. ఈ క్లుప్త వివరములు దేవుడు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్. మంచిదందరూ మోకరించండి, ప్రార్థన చేద్దామండి.